సో అలాగే ఇవన్నీ మొత్తం పూజ రూమ్ టైల్స్ అండి. చూడండి, ఫస్ట్ డిజైన్ చూడండి. అలాగే ఫొటోస్ కూడా ఉంటాయి వీళ్ళకి. మీకు ఏ ఫొటోస్ కావాలన్నా తెప్పిస్తారు కాబట్టి వీళ్ళు. ఫస్ట్ మోడల్ చూడండి. సో మోడల్స్ అయితే బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి మోడల్స్. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు అయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి టైల్స్ ఏవి తీసుకుంటే బాగుంటుంది అనేది. సో మీరు మినిమం 250 రూపాయలు రేట్ పెట్టి టైల్స్ తీసుకోండి. తక్కువ రేటుకి మాత్రం తీసుకోవద్దండి, ఎందుకంటే షేడింగ్ అయిపోతాయి, ఫ్యూచర్ అనేది తక్కువ ఉంటుంది. కాబట్టి ఎక్కువ రేట్ పెట్టి తీసుకోండి. మీకు పర్లేదు, ఒక 4 ఏళ్ళు 5 ఏళ్ళకి పలగొట్టుకొని మేము మళ్ళీ టైల్స్ మార్చుకుంటామంటే తీసుకోండి. మనకి గ్లాస్ ఫెన్సింగ్ మనకి ఇంపార్టెంట్ చూడండి. ఈ పైన ఉండే గ్లాస్ ఫెన్సింగ్ మాత్రం మనకి ఇంపార్టెంట్, అది చూసుకొని టైల్స్ కొనండి. సో అలాగే ఇది వచ్చి 250 రూపాయలు. ఆ పైన కనిపించే ప్లేన్ కూడా 270 రూపాయలు. డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉన్నాయి. మనకి స్టార్టింగ్ వచ్చి 240 రూపాయల నుండి స్టార్ట్ అవుతాయి. ఇవి కూడా చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. అలా కిచెన్స్ మోడల్స్ కూడా చాలా ఉన్నాయి. ఈ మోడల్లో మీకు ఏది నచ్చిందని కింద కామెంట్ చేయి. నాకైతే అది నచ్చింది, అది నచ్చింది. సో అలాగే కిచెన్ కూడా చాలా ఉన్నాయి చూడండి. కిచెన్లో కూడా యాది బాగుందనేది కింద కామెంట్ చేయండి. కిచెన్ మోడల్స్ మాత్రం హైలైట్గా ఉన్నాయి. డిజైన్స్ చాలా బాగున్నాయి ఇక్కడ. నేను చేసిన కొన్ని షాపుల్లో కంటే ఇక్కడ ఈ షాప్లోనే కొద్దిగా హైలైట్గా ఉన్నాయి. ఓ చూడండి, ఇందులో ఏది బాగుందో చెప్పండి. సో నాకైతే ఈ బ్లూ మాత్రం హైలైట్ కనిపించింది, అలాగే ఆ డార్క్ కూడా. సో ఇవి కూడా అంతే, స్టార్టింగ్ 240 నుండి 240 నుండి 300 వరకు ఉన్నాయి ఇవి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు. సో మోడల్ చూడండి, మీకు కావాల్సిన కలర్ దొరుకుతుంది కిచెన్ టైల్స్. ఇవి కూడా 12 by 18. ఫ్రెండ్స్, ఇందులో మీకు ఏ మోడల్ బాగుంది అనేది కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది డిఫరెంట్గా ఉంది, కొత్త కొత్త మోడల్ ఉన్నట్లుంది ఇది. మామూలుగా ఓల్డ్ మోడల్ ఉంటాయి కదా, అట్లా కాకుండా కొత్త మోడల్ 3D మ్యాట్లో ఉంది, బాగుంది ఇది. మీకు కెమెరాలోనే ఎంత బాగుందంటే మీకు ఇండైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంటుంది.
సో అలానే ఇంకా అక్కడ కొన్ని ఉన్నాయి బాత్రూమ్స్, ఇది చూడండి. సో ఇది వచ్చి 250 రూపాయలు. అలాగే ఇది కూడా 270 రూపాయలు. సో కంపెనీని బట్టి రేట్లు ఉంటాయి. ఇప్పుడు కంపెనీలు అంటే చాలా ఉండాలండి, పేర్లు చెప్పే కాదు. సో ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంది బాత్రూమ్. సో ఇవన్నీ వెలివేషన్ మ్యాట్ టైల్స్. సో ఇవి 270 నుండి 300 రూపాయల వరకు ఉండేవి. సో అలాగే ఇక్కడ కూడా వెలివేషన్ టైల్స్ ఉన్నాయి చూడండి. చాలా డిఫరెంట్గా ఉండే వెలివేషన్ టైల్స్. సో ఇవి 240 నుండి స్టార్ట్ అవుతాయి. సో అలాగే ఇవి కూడా చూడండి. సో ఇప్పుడు మీకు 2x4 tile చూపిస్తాను. చాలామంది 2x4 రేట్లు కూడా చెప్పమంటున్నారు. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క రేట్ ఉంటుంది. మీరు మినిమం యాడ టైల్స్ కొన్నా కూడా తక్కువ రేటుకి అనేది కొనద్దండి. మినిమం 750 నుండి స్టార్ట్ చేయండి. 700 నుండి స్టార్ట్ చేస్తే మీకు బాగుంటాయి. అంతకుమించి తక్కువ తీసుకున్నారనుకోండి, ఫోర్స్లిన్ టైల్స్ అనేవి వస్తాయి తక్కువ రేటువి. అవి వేసుకుంటే గీతలు గీతలు పడతాయి, అవి వేసుకోవద్దండి. సో ఇవి మొత్తం మోడల్ చూడండి. ఫస్ట్ మోడల్ చూసిన తర్వాత దీని రేట్లు కూడా చెప్తాను మళ్ళీ మీకు. సో ఇందులో మీకు ఏ మోడల్ బాగుందో చెప్పండి. అలాగే 2x2 కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇది చూడండి డైమండ్. అలాగే ఇది మార్బుల్ షేడ్లో ఉంది. ఇది కూడా వచ్చి గ్రానైట్ టైప్లో ఉంది. ఇది కూడా మార్బుల్ షేడ్లో ఉంది. ఇది మార్బుల్ డిజైన్ టైప్లో ఉంది. సో ఇది గ్రానైట్ టైపు, ఇది కూడా మార్బుల్ షేడ్లో ఉంది. ఇది కూడా గ్రానైట్ టైప్ ఉంది. ఎంత డిఫరెంట్గా ఉంది చూడండి. సో అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి.